హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి నానిగారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి నానిగారు పంపించారు. ఈయన సీతువాల NANI అని పిలుస్తారు. మనం ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చేస్తున్నామండి. ఎక్కువగా పిల్లలు అంటే టాప్ క్వాలిటీ భీమవరం జాతి పిల్లలు, అలాగే పెట్టలు, పుంజులు ఇవన్నీ కూడా అంటే పటా పుంజులు లాంటివి కూడా సేల్ చేస్తుంటారు. మనం ఇంతకుముందు చాలా వీడియోలు పెట్టినామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే క్వాలిటీలు మెయింటైన్ చేస్తారు కాబట్టి సేల్స్ కూడా ఎమ్మటే అయిపోతుంటాయండి. పెట్టిన అరగంట గంటలోనే సేల్ అయిపోయని చెప్తుంటారు. ఇంతకుముందు కూడా పిల్లలు పెట్టినామండి. అలాగే ఈ బ్యాచ్లో ఒక బ్యాచ్ వచ్చిందండి పిల్లలు, 7 పిల్లల బ్యాచ్ అండి. టాప్ క్వాలిటీకి చెందినటువంటి భీమవరం మెట్టవాటం పెట్టలకి, భీమవరం జాతి రిచ్వాటం పుంజుకి పడినటువంటి ఒక 7 పిల్లల్ని అయితే సేల్కి పెట్టారండి. మొత్తం 7 పిల్లలండి ఇవి. మంచి ఆరోగ్యం అలాగే మంచి క్వాలిటీ గల పిల్లలని చెప్తున్నారు. వీటి యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 25 రోజులు మాత్రమే ఉంటాయని చెప్తున్నారండి. 25 డేస్కి వీటి యొక్క వయసు చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ అండి. 25 రోజులు వయసు గల పిల్లలండి. వీటి యొక్క ధర వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1000 రూపాయలు చెప్తున్నారండి. 1000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. అంటే క్వాలిటీని బట్టి కాస్ట్ అని చెప్తున్నారు. అలాగే ఒక పిల్ల 25 రోజుల వయసు గల పిల్ల వచ్చి 1000 రూపాయలు చెప్తున్నారండి. 7 పిల్లలు 7000 రూపాయలండి. 7 పిల్లలు ఒకళ్ళే తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. బల్క్గా తీసుకోవడం వల్ల కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. రీజనబుల్గా ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు, నేనైతే NANI గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసుకోవచ్చండి. అలాగే డైరెక్ట్గా మాట్లాడచ్చు. వీడియో కాల్ చేస్తే కూడా చూపిస్తారు పిల్లల్ని. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయండి. ఇంతకుముందు పెట్టున్నాం కాబట్టి చెప్తున్నాను. సేల్స్ కూడా ఎమ్మటే అయిపోతున్నాయి, పెట్టిన అరగంటలోనే అయిపోతున్నాయి. కాబట్టి మీరు ఎవరన్నా కూడా కావాల్సిన వాళ్ళు ఆయన నెంబర్కి ఫోన్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి, ఉంటే కనుక చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు మాత్రం GUDIWADA town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే విజయవాడకు దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ దగ్గర ఉండేవాళ్ళు కానివ్వండి, నేరుగా క్వాలిటీ చెక్ చేసి తీసుకోవాలనుకుంటే కనుక నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి. అలాగే ఆయన కూడా నేరుగా వచ్చి చూసి తీసుకోమంటున్నారు. ఇబ్బంది లేకుండా, అంటే పిల్లలు ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా, కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి చేయడం కష్టం కాబట్టి పిల్లలు ఇబ్బంది లేకుండా చేస్తారండి. ట్రాన్స్పోర్ట్ అయితే సేఫ్టీ చేస్తారు. బట్ దూరంగా ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది కాబట్టి నేరుగా వెళ్ళి చూసుకోవటం కానీ, లేదా దగ్గరగా ఉన్న వాళ్ళు కావాల్సిన వాళ్ళు నేరుగా లైవ్లో వెళ్ళి చూసుకొని ధర మాడుకుని తెచ్చుకోవటం కానీ చేసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. కాబట్టి నేనైతే ఆయన నెంబర్ని వీడియోలు ఇస్తాను కాబట్టి మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.